మేడం, మీన రాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ వన్ ఎలా ఉంది అంటారు?
మీనరాశి వాళ్ళకి అత్యద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి వచ్చేసరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, అలాగే రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఈ సంవత్సరం వీళ్ళకి కొత్త పథకాలు వేయడానికి ఏ విధమైన లోటు ఉండదు. చక్కగా ఏ పథకం వేసినా వాటి అమలు తొందరగా చేసేస్తారు, విజయం సాధిస్తారు. తద్వారా వీళ్ళకి ఆకస్మిక ధనలాభం అధికంగా ఉంటుంది.
ఓహో.
వీళ్ళకి సంవత్సరం అంతా ఆదాయం కన్నా ఆకస్మిక ధనలాభాలే ఎక్కువగా ఉంటాయి. అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా బాగా లభిస్తాయి ఉద్యోగం చేసే వాళ్ళకి. తద్వారా వీళ్ళకి అన్ని లాభాలే అని చెప్పుకోవచ్చు. ఒక విధంగా చూసుకుంటే పట్టిందల్లా బంగారం లాగానే గడుస్తుంది.
ఓకే.
అంతటా సౌఖ్యాన్ని కూడా పొందుతారు వీళ్ళు. అంటే బంధుమిత్రుల్లో కూడా, మళ్ళీ ఏదైనా విందులు వినోదాల్లో కూడా వీళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి. అన్ని పనులు పూర్తిగా చేసేస్తారు ఈ సంవత్సరం వీళ్ళు. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఎందుకంటే వీళ్ళకి గురువు శని పదకొండవ స్థానంలో ఉన్నారు, అలాగే రాహు మూడో స్థానంలో, కేతు వచ్చేసరికి తొమ్మిదవ స్థానంలో ఉండడం కాబట్టి వీరికి అన్ని విధాలుగా బాగా యోగిస్తుంది. సంవత్సరాంతంలో గురువు వ్యయంలోకి వస్తాడు. అప్పుడు కొంత అస్తవ్యస్తంగా ఉంటుంది, అనారోగ్యం కూడా ఉంటుంది. ఆ సమయం కొంత వీళ్ళకి బాగుండదు. మిగతా అంతా ఆల్మోస్ట్ ఆల్ అంటే మనకి సంవత్సరం తీసుకుంటే లాస్ట్ ఒక one month one month seven days అంతే, థర్టీ సెవెన్ డేస్ బాగాలేదనుకోవచ్చు ఈ సంవత్సరాన్ని తీసుకుంటే. శాశ్వత పనులకి ఈ సంవత్సరం శ్రీకారం చుడతారు. తద్వారా వీళ్ళు ఈ పనుల ద్వారా విజయాన్ని సాధించి అనేక రకాలైన ఆదాయాల్ని కూడా సమకూర్చుకోగలుగుతారు. మీనరాశి వాళ్ళు కూడా మనకేంటి అని అంటే ఈ సంవత్సరం ఏమైనా కొత్త పనులు చేయాలనుకుంటే వాళ్ళకి చాలా బాగుంటుంది, అధిక ఆదాయం కలుగుతుంది. కాబట్టి కొత్త కొత్త పనులను చేపట్టచ్చు, మల్టిపుల్ ఇన్కమ్కి ప్రయత్నం చేయవచ్చు. ఈ సంవత్సరం వీళ్ళకి ప్రయాణాలు కూడా లాభాన్ని ఇస్తాయి. ఇది కాకుండా కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఎప్పుడైతే బాగుందో మనకు అన్నీ బాగుంటాయి కదా.
అవును.
అది కాకుండా తీర్థయాత్రలు చేస్తారు. తీర్థయాత్రలు చేయడం అయినా విలాసవంతమైన జీవితం కూడా గడుపుతారు వీళ్ళు. ఈ సంవత్సరం వీళ్ళకి అన్ని విధాలుగా బాగుంది కాబట్టి విలాసాలకి ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం కూడా ఉంది. అందువల్ల ఏ విషయంలో అయినా కొంత తగు జాగ్రత్తలు తీసుకోవడం అవసరము. మళ్ళీ వీళ్ళు ప్రయాణాలు చేయడానికి కావాల్సిన ఎవరైనా సమూహాన్ని ఏర్పాటు చేసుకున్నా కూడా అవన్నీ ఫలవంతంగా అవుతాయి. తద్వారా మీకు వ్యయం కూడా కలుగుతుంది. గృహంలో కూడా మీ అందరికీ ఆరోగ్యం బాగుంటుంది. మీనరాశి వాళ్ళకి సంతోషం వింటారు, శుభవార్తలు సంతోషంతో ఉంటారు, శుభవార్తలు కలుగుతాయి. తద్వారా వీళ్ళు అన్నీ చక్కగా విజయపదం వైపు నడుస్తూ ఉంటారు. ఇంకొకటి వీళ్ళకి కొంత కొన్ని నెలలు బాగాలేదు మధ్యలో మనం అనుకున్నాం ఇందాక. దాంట్లో వీళ్ళకి ఏప్రిల్ మార్చ్ ఒకటిను ఆగస్ట్ సెప్టెంబర్ ఒకటి కొంత అనారోగ్యం ఉంది. నేత్రపీడలు, జ్వరపీడ, శత్రుమూలక ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో కొంత జాగ్రత్తలు ఉంటాయి. ఇంకొకటి నేత్రపీడ ఫిబ్రవరిలో వస్తుంది. శారీరక శ్రమ అధికమవుతుంది ఆ సమయంలో. అకాల భోజనము ఇలాంటి వాటి వల్ల ఆందోళన చెందాల్సి వస్తుంది ఆరోగ్య విషయంలో. కాబట్టి ఫిబ్రవరిలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మనకి ఫిబ్రవరిలో కూడా మనం ఇందాక ఫస్ట్ అనుకున్నట్టుగా కొంత గ్రహాల మధ్య ఒకే రాహుకేతు మధ్యనే మిగిలిన గ్రహాలు ఉండడము. కాబట్టి ఎవరైనా సరే, ఏ రాశి వాళ్ళైనా సరే ఈ సమయాన్ని కొంత జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈ రాశిలో స్త్రీలని తీసుకుంటే కనుక మనకి స్త్రీ పురుషులలో మొత్తం మీద గ్రహబలం చాలానే బాగానే ఉంది ఇద్దరికీ కూడా. కానీ స్త్రీలకి అధికంగా బాగుండడం, మనకి పట్టిందల్లా బంగారం అవడం మనం ప్రతి దాంట్లో చూస్తున్నాం. అలాగే వీళ్ళకి ఇంకా ఎక్కువగా బాగుంది మీన రాశి వాళ్ళకి. స్త్రీలకి ఈ సంవత్సరం అంతా స్థిరంగా అన్ని ఆదాయాలు బాగుంటాయి. గర్భిణీ స్త్రీలకు కూడా ఆరోగ్యం బాగుంటుంది. తద్వారా వీళ్ళకి నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం అధికంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి పుత్రప్రాప్తి కూడా కలుగుతుంది. ఇంకొకటి నరఘోష కూడా అధికంగా ఉంటుంది. మనకి ఎప్పుడైతే జయం మనదే అవుతుందో అప్పుడు నరఘోష కూడా మన దగ్గరే ఉంటుంది.
అవును.
అందుకని మీరు ఏ విషయంలో అయినా కొంత జాగ్రత్తలు వహించండి. అన్ని విషయాల్లో మీదే పై చేయి కదా అని చెప్పేసి ప్రదర్శనలకి పోకండి. ఇది కాకుండా విద్యార్థులకి శ్రద్ధ, జ్ఞాపకశక్తి చాలా బాగుంటుంది. విద్యార్థులు కూడా అనుకున్న విద్యలు సాధిస్తారు. ప్రతి పరీక్షల్లో వాళ్ళకి అనుకున్న గుర్తింపు లభిస్తుంది. ఇంకొకటి ర్యాంకులు సాధిస్తారు. విదేశీ యానం కూడా వీళ్ళకి లాభాల్ని ఇస్తుంది. విదేశీ యానం అంటే ఇక్కడ నుంచి వాళ్ళు విద్య విద్య కోసం వెళ్ళినా వాళ్ళకి తగు ఉద్యోగాలు వచ్చి ఆదాయం కూడా ఉంటుంది. దానివల్ల వీళ్ళకి లోన్ మీద ఎక్కువ ఆధారపడాల్సిన అవసరం ఉండదు మీనరాశి వాళ్ళకి. మీనరాశి వాళ్ళకి సదా సంచార యోగం కామన్గానే ఉంటుంది. దాంట్లో ఇది ఎక్కువగా వీళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఏంటంటే పనులపై శ్రద్ధ వహించడం వల్ల అధిక అధికమైన గుర్తింపు లభించడము, మంచి ఇంక్రిమెంట్ లభించడము, ఇలాంటివన్నీ ఈ సంవత్సరం వీళ్ళకి చాలా బాగున్నాయి. మీనరాశి వాళ్ళలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి మంచి ఫలితాలు లభిస్తాయి. మంచి ప్రమోషన్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి మంచి జీతము, స్థిరత్వము వస్తుంది నిరుద్యోగులకు కూడా. అన్ని విషయాల్లో మనకి మీనరాశిని చూసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. కళాకారులకు కూడా ఈ సమయం విశేషమైన సమయం. కళారంగాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి విశేషమైన గుర్తింపు లభిస్తుంది. విశేషమైన అనుకూలమైన ఫలితాలు వస్తాయి. రకరకాల అవకాశాలు వస్తాయి. తద్వారా వీళ్ళు ఏది వినియోగించుకోవాలో తెలియని పరిస్థితిలో సందిగ్ధ అవస్థలో ఉంటారు. మనం ఇందాకటి నుంచి చూసుకుంటే చాలా రాశుల వాళ్ళకి అసలు అవకాశాలే కనిపించట్లేదు. వీళ్ళకేమో అవకాశాలు ఎక్కువ అవుతాయి. అది కూడా వీళ్ళకి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది.
హ్మ్.
అవార్డులు, రివార్డులు కూడా వస్తాయి వీళ్ళకి. దానివల్ల రుణాలు తీర్చేస్తారు. జీవితంలో కొంత ఇల్లు కొనుక్కోవడము, పెళ్ళిళ్ళు చేసుకోవడం ఇలాంటి స్థిరత్వం వస్తుంది అన్నమాట. రాజకీయ నాయకులకు కూడా బాగుంటుంది, ఎదురే ఉండదు వాళ్ళకి. పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతాయి. పరువు, ధన వ్యయము ఇలాంటివి అయితే నార్మల్గా జరుగుతాయి. వీళ్ళకి పరువు లభిస్తుంది. అందుకని వీళ్ళకి ఏమన్నా హోదా కావాలి అనుకుంటే వస్తుంది. మనం వ్యవసాయదారులకి చూసుకుంటే కనుక ఈ సంవత్సరం వీళ్ళకి రెండు పంటలు లాభదాయకంగా ఉంటాయి. కౌలుదారులు కూడా లాభదాయకంగానే ఉంటారు ఈ సంవత్సరం. రుణాలు అన్నీ తీర్చుకుంటారు. ఇంకొకటి వీళ్ళు పంట వేయడానికి కావాల్సిన రుణాలు కూడా సమయానుకూలంగా అందుతాయి. చాలామందికి మనకి ఇందాకటి వరకు చూసుకుంటే కనీసం రుణాలు కూడా అందకపోవడం వల్ల, అధిక రుణాలకి తీసు అధిక వడ్డీకి రుణాలు తీసుకోవడం వల్ల వాళ్ళు వాళ్ళు సంపాదించిందంతా వ్యయం అవుతుంది. ఇక్కడ వీళ్ళకి అలా ఉండదు. వ్యాపారస్తులకి ఆశించిన లాభాలు ఉంటాయి ఈ సంవత్సరం. వ్యాపారస్తులు అందరు వ్యాపారస్తులకి చాలా బాగుంది. మీరు ఏదైనా కొత్త వ్యాపారాలు మొదలుపెట్టినా కానీ మీకు మంచి ఆదాయం ఉంటుంది. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ ఉన్న వాళ్ళకి కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చక్కగా సాగుతూ ఉంటుంది. ఇది మనం మొదటి రాశిగా చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసుకున్నా వ్యా పార్ట్నర్షిప్లో గొడవలే కనిపించాయి మనకి.
అవును. హ్మ్.
ఈ రాశి వాళ్ళకి మాత్రం పార్ట్నర్షిప్ బిజినెస్ బాగా రాణిస్తుంది. ఇది కాకుండా చిరు వ్యాపారులకు కూడా ఈ సంవత్సరం విపరీతమైన ఆదాయం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఏదైనా కొత్తగా ప్రారంభించాలి అనుకునే వాళ్ళు మీనరాశి వాళ్ళు అయితే మొత్తం మొట్టమొదలు మొదలు పెట్టేసేయండి, మంచి లాభాలు వస్తాయి. కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. కాబట్టి ఇంకొకటి ఏంటంటే మనకి మధ్యలో ఫిబ్రవరి, మనం ఆగస్టు, మే ఇలాంటి సమయాల్లో కొంత బాగాలేదనుకున్నాం కదా, ఆ సమయంలో వీళ్ళు మన్యుసూక్త పారాయణం కానీ, అంటే మన్యుసూక్త పారాయణం అంటే కనుక ఏదైనా బ్రాహ్మణులు పెట్టించుకొని చేయించాలి. సూక్త పారాయణం వేద పారాయణం కాబట్టి బ్రాహ్మణులతోటి చేయించుకుంటేనే మంచిది.
ఓకే.
అందరూ ఏవో సూక్తాలు చదివేస్తూ ఉంటారు, అలా చదవకండి. మనకి ఉపదేశం అయితేనే చెయ్యాలి. రుద్రాభిషేకం చేయించుకోండి, తద్వారా మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ సంవత్సరం మీనరాశి వాళ్ళు తిరిగి చూడలే చూడక్కర్లేని సంవత్సరం
వా! మొత్తానికి ఆ మేషరాశి బాగుంది, మీనరాశి బాగుంది. అంటే ఒక స్టార్టింగ్ పాయింట్, ఎండింగ్ పాయింట్ బాగుండడం వల్ల మిగిలినవన్నీ కూడా బాగుంటాయని మనం అనుకోవచ్చు అనిపిస్తుంది.
తప్పనిసరిగా. అయితే కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం ఆ సంవత్సరాన్ని, ఇప్పుడు మనం ఇది పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తాం, పంచాంగ పఠనం ఎందుకు చేస్తాం అంటే మీకు ఈ సంవత్సరం ఎలా ఉంది, ఈ సంవత్సరం ఉన్నందువల్ల మీరు ఏమేమి ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు, ఈ ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండడానికి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, తద్వారా మీరు ఏంటనంటే మీకు చీకటి రూమ్లోకి వెళ్ళినప్పుడు మీరు టార్చ్ లైట్ అన్నా పట్టుకుంటారు, ఒక దీపాన్నన్నా తీసుకెళ్తారు.
అయ్యా. అవును.
లేకపోతే మీరు ఫస్ట్ వెళ్ళి స్విచ్ ఎక్కడుందో తెలిస్తే తప్ప మీరు వేయలేరు.
అవును.
అది మనకి ఈ సిచ్యువేషన్ తెలియడానికే మనకి ఇవి జ్యోతిష్యం మనకి ఏం చేస్తుంది అని అంటే కనుక పంచాంగ శ్రవణము ఇవన్నీ అందించడం ఏంటి, మీరు ఈ సంవత్సరం అయ్యో నిరాశ చెందకండి, మీరు ఖచ్చితంగా ఎవరైనా సరే విజయాన్ని సాధించవచ్చు.
ఎస్.
బాగుంది బాగాలేదు పక్కన పెట్టండి. ఇది తెలుసుకోవడం వల్ల మీరు ఏమేం చేయాలి, మీరు ఏం ఆశించాలి, ఏం ఆశించకూడదు.
అవును.
మనం ఎప్పుడు కూడా ఏమవుతుంది, మనం ఆశించింది పొందనప్పుడే మనం బాధపడతాం.
కరెక్ట్.
మనం ఆశించలేదనుకోండి అసలు పొందేదేంటి, బాధ ఎక్కడిది, ఇవేమీ ఉండవు.
అవును. అవును.
కాబట్టి ఇది తెలుసుకోవడం అందరికీ అవసరం.
అవును. Okay madam, thank you so much. చక్కగా పన్నెండు రాసులు ఈ రెండు వేల ఇరవై ఒకటి వాటిలకు ఏ విధంగా ఉండబోతుంది, గోచార ఫలితాలు ఎలా ఉంటాయి అన్నందుకు అన్నది చాలా చక్కగా వివరించినందుకు గాను ధన్యవాదాలు.
మీ Sree Nava Media ప్రేక్షకులందరికీ నమస్కారం.
Thank you so much. So viewers చూసారు కదండి, గోచార ఫలితాలు తెలుసుకున్నాం కదా ద్వాదశ రాశులకు సంబంధించి. మరి అంటే ఏ రకంగా ఉంది, ఫలితాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి అని ముందుగానే తెలుసుకున్నారు కాబట్టి, వాటికి పరిహారాలు కూడా తెలుసుకున్నారు కాబట్టి అలా పరిహారాల్ని పాటిస్తూ జాగ్రత్తగా మీ జీవితంలో ముందుకు వెళ్ళండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్ అంతా కూడా మీ అందరికీ చాలా హ్యాపీగా జరగాలని ఆకాంక్షిస్తూ నమస్కారం.